Raithunestham ప్రేక్షకులకి నమస్కారం. చాలా ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చాను, కానీ ఎక్స్క్లూజివ్గా ప్రకృతిని ఆరాధిస్తూ ప్రకృతి మీద ఎపిసోడ్స్ చేస్తున్న ఇటువంటి ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వటం మొదటిసారి. నా కోసం, పచ్చదనం కోసం భగవంతుడు ఇచ్చిన ఈ పచ్చని మొక్కల్ని, పూలని, పళ్ళని, ఏమి ఇంత చిన్న విత్తనం నాటితే కాస్త నీళ్లు, కొంత శ్రద్ధ, కొంత ప్రేమ పెడితే మనకి జీవితాంతం వరకు, మళ్ళీ మాట్లాడితే మన తరతరాల వరకు పూలు పళ్ళు ఇచ్చే చెట్లని, చెట్లతో ఉండటం నాకు ఇష్టం. అందుకే ఇంత దూరం వచ్చి, నగరానికి దూరంగా వచ్చి ఈ మొక్కలు అవన్నీ పెట్టుకోవటం జరిగింది. అక్కడ ఇంతకుముందు middethota మీద, అంటే టెర్రస్ మీద కొన్ని తొట్లు అవి పెట్టుకునేవాడిని. అది ఆనందంగానే ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొంచెం ఎక్కువ ఆనందం అయింది. So we have lots of చాలా రకాల మొక్కలు ఉన్నాయి. రామఫలం, సీతాఫలం, then జామకాయలు, అరటికాయలు, అరటిపళ్ళు, ఇంకా అపార్ట్ ఫ్రమ్ that పూలు, భగవంతుడికి కావాల్సిన పూలన్నీ రోజు వస్తాయి. గులాబీ పూలు, రకరకాల గులాబీ పూలు, దేశవాళీ గులాబీ పూలు, తర్వాతనేమో మందారాలు, అనేక రకాల మందారాలు, దాన్ని గంధర్వ రేఖలు అంటారు, నూరు వరహాలు అంటారు, సన్నజాజులు, కొండమల్లెలు, గన్నేరు రకాలు అన్నీ ఉన్నాయి. అలాగే తులసి మొక్కలు, దాని బోల్డని క్రోటన్ మొక్కలు, సపోటాలు ఉన్నాయి, తర్వాత పారిజాతాలు ఉన్నాయి, అల్లనేరేడు ఉన్నాయి, తెల్ల అల్లనేరేడు ఉన్నాయి, స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయి. దాన్ని అలాగే కూరలన్నీ, వంకాయలు, బెండకాయలు, సొరకాయలు, బీరకాయలు, ఆకుకూరలన్నీ ఉంటాయి. సో ఇన్ని రకాల ప్రకృతి మనకి ఇచ్చినప్పుడు మనం ఎంత ఆరోగ్యంగా ఉండొచ్చు అన్న ఆలోచన ఒకటి. పొద్దున సాయంత్రం కనీసం ఒక గంట సేపు ఉంటే ఎక్సర్సైజు, మెడిటేషన్ అని అంటారు, కానీ నాకేమనిపిస్తుందంటే గ్రీన్ థెరపీ అనిపిస్తుంది. ఒక మొక్కతోటి మనం కూర్చుని మాట్లాడి దాన్ని శ్రద్ధగా చూస్తూ ఆ పువ్వుని కానీ, కాయని కానీ, మొగ్గని కానీ ఎంత అద్భుతంగా ఉంటుందో. పొద్దున్నే లేస్తే ఎర్లీ మార్నింగ్ మనం డిస్టర్బ్ చేస్తున్నాయా అన్నంత లెవెల్లో పక్షుల కిలకిలా రావాలు, మర్చిపోయా, ములక్కాళ్ళు, దానిమ్మలు, క్యారెట్లు, ముల్లంగులు అన్ని రకాల ఉన్నాయి. ఎంత అదృష్టంగా అనిపిస్తుందో. ఇన్ఫ్యాక్ట్ మన దగ్గర ఎంత స్థలం ఉన్నా మనకి తనివి తీరదు. But at the same time ఒక చిన్న కుండీలో ఒక మొక్కని చూస్తే మన ప్రపంచం అంతా అదే అనిపిస్తుంటుంది. అంత అద్భుతమైన ప్రకృతి పవర్ అంటామే, నేచర్ పవర్, గాడ్స్ గిఫ్ట్. వానప్రస్థాశ్రమానికి వచ్చినప్పుడు భగవంతుడికి దగ్గరగా ఈ ప్రకృతి మనం తీసుకెళ్తుంది అని అంటారు. అలాగే కనకాంబరాలు, తర్వాత శంకు పుష్పాలు చూస్తుంటే ఒక్కొక్కటి గుర్తొస్తుంది. తెల్ల మందారాలు, పచ్చ పచ్చనివి, పింక్ కలర్వి, ఎర్రవి, ఎంత అద్భుతమైన ప్రకృతి అనిపిస్తుంది. ఎప్పుడైనా బెంగ వచ్చినప్పుడు మనకి ఈ తోటలోకి వచ్చి కూర్చుంటే you don't need any stress buster, psychological counsellor అక్కర్లా మీకు, మెంటల్ డాక్టర్ అసలే అక్కర్లా, మందులు అక్కర్లా. కాసేపు ఆ మొక్కని చూస్తూ కూర్చుంటే చెప్పేస్తాయి. అలసిపోతే ఆకు వాడిపోయి ఏమయ్యా కాస్త నీళ్ళు చేయొచ్చు కదా అంటాం. ఎప్పుడైనా ఎండి మొ ఎండిపోయిన మొక్కలు ఉండి ఇబ్బంది పెడుతుంటే మనకు కొంచెం దురద పడుతుంది కదా అంటే ఈ ఎండి మొక్క తీసి కొంచెం మమ్మల్ని ఫ్రెష్ చేయవా అన్నట్టు ఉంటాయి. So it's it's great experience. And ప్రకృతితో మమేకం కావటం అన్నది అది భగవంతుడు మనకిచ్చిన వరం. ఇన్స్పిరేషన్ అంటే ఏముంది, ప్రకృతే, భగవంతుడే. ఒక మొక్కను చూసినప్పుడు కానీ పూలను చూసినప్పుడు కానీ ఎంత అద్భుతంగా అనిపిస్తుందో. సో పెద్దగా జాగా ఉండేది కాదు, ఓ నాలుగు తొట్లు తీసుకుని ఆ తొట్లలో మొక్కలు వేసుకునేవాడిని. ఇంకొంచెం పది తొట్లు, పాతిక తొట్లు, వంద తొట్లు అని వెళ్ళేది. ఆ తర్వాత ఎక్కడైనా కాస్త స్థలం ఉంటే బాగుంటుంది కదా అని మా ఆవిడ్ని పోరు పెడితే ఆవిడ she also an advocate and dog lover. మాకు ఒక పది స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి. ఒక పద్నాలుగేళ్ల పాటు ఒక పెంపుడు ఒక ల్యాబ్ని టెడ్డీ అనే కుక్కని కూడా పెంచాం. ఆ తర్వాత తన క్లయింట్లు ఎవరో తెలియ ఉంటే ఈ land she could get it. ఈ స్థలాలు వచ్చిన తర్వాత అక్కడ తొట్లల్లో ఉన్న మొక్కలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం. తొట్లలో ఇంతే ఉండి లావుగా ఉన్నవి మహావృక్షాలు అయిపోయినాయి. తర్వాతనేమో ఆ ఇందాక చూసారుగా కొబ్బరి తోటల నిండా మొత్తం పిచ్చుగుళ్ళే. ఆఖరికి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ కిచి కిచి ఏఆర్ రెహమాన్ బీజిఎం లాగా ఆ ఇది వస్తుంటుంది. So inspiration is nature. తర్వాత మిద్దె తోటకి పెంచడానికి బద్ధకం అని, మిద్దె తోట అనేది మనకి నేల లేకపోయినప్పుడు కొంచెం కుండీలో కాస్త మట్టి, కొంచెం ఆవు పేడ, కాస్త వర్మి వేసి కాస్త నీళ్లు, కొంత శ్రద్ధ, కొంత ప్రేమ కనుక కలిపి పోస్తే తొట్లల్లో కూడా, నాకు మిద్దె తోటలో ఉన్నప్పుడు ఒక ఇక్కడికంటే ఎక్కువగా నేల మీద కంటే ఎక్కువగా ఒక విపరీతమైన గులాబులు, టమాటాలు, వంకాయలు అంత పెరిగేవి. సో నేల తల్లికి ఒక విత్తనము కాస్త నీళ్లు పోస్తే వీటన్నిటికంటే విత్తనము, నేల, మట్టి కంటే కూడా ఆ మన మనసులో ఉన్న ప్రేమ అది ట్రాన్స్ఫార్మ్ అవుతుందని నేను బలంగా నమ్ముతా. కాస్త శ్రద్ధ, కాస్త ప్రేమ. అందరూ అంటారు ఏమేమి వేస్తారండి అంటే విత్తనం, మట్టి, నీళ్లతో పాటు బోల్డంత శ్రద్ధ, బోల్డంత ప్రేమ, బోల్డంత గౌరవము, ఇష్టము కలిపి వేస్తే ఇవేవి దొరకవు, ఏ షాపుల్లోనూ దొరకవు మీకు. మీ మనసులో ఉంటే దాన్ని తట్టి లేపాలి. ఇందాక మీ వాడు అన్నట్టుగా ఇన్స్పిరేషన్ ఏంటి? నేను బాగుండాలి, నేను ఆనందంగా ఉండాలి, నేను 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 అన్న కాన్సెప్ట్, స్వార్థం ఉంటే అదే మోటివేషన్. ఇది మొత్తం ఒక పదకొండు వందల యాభై గజాలు ఉంటుంది. బట్ ఇక్కడికి షిఫ్ట్ కాకముందు టూ బెడ్రూమే ఉండేది. అంటే ఓ యాభై గజాలు వంద గజాలు అనుకుంటా. మిగతా అంతా చెట్లు ఉండే, విపరీతంగా అడవిలాగా ఉండేది. ఇక్కడికి షిఫ్ట్ అవుదాం అనుకున్నప్పుడు టూ బెడ్రూమ్ చాలే, టెర్రస్ మీద ఎవరైనా పడుకుంటారు అనుకుంటే మా ఆవిడ గొడవ పెట్టి లేదు ఎవరైనా పిల్లలు వస్తారు, మనోళ్ళు వస్తారు, గెస్ట్లు ఎవరైనా వస్తే ఎలా అని అనుకుంటే, ఆ తర్వాత అందుకుని కంపల్సరీగా నేను ఇది ఎక్స్టెండ్ చేసి బహుశా రెండు మూడు వందల గజాలు ఉంటుందేమో, త్రీ హండ్రెడ్ యార్డ్స్ ఉంటుందేమో ఇల్లు. గ్రౌండ్ ఫ్లోర్లో నా అడ్వకేట్ ఆఫీసు, పెద్ద విశాలమైన హాల్ ఉంటుంది కదా, ఎప్పుడైనా కాసేపు మనం ఆ భజనలో సజ్జన సాంగత్యం లేదా మంచి మాటలు చెప్తేనో ఏదైనా యాక్టివిటీస్ కోసం హాలు. ఫస్ట్ ఫ్లోర్ ఇల్లు, సెకండ్ ఫ్లోరు మళ్ళీ గెస్ట్ హౌస్ లాగా అని అనుకున్నాను. బట్ ఎక్కువగా seven eight hundred eight hundred దాకా నేను ఈ మొక్కలకి అనుకున్నాను. చాలామంది మీరు ఇందాక అన్నట్టుగా ఇది ఒక వెంచర్లో కొనుక్కున్నది, అంటే పొలాల్ని ప్లాట్లలాగా చేసి అమ్మింది. సార్ మేము పొలాల్ని అంటే పచ్చగా పండే పొలాల్ని ప్లాట్లు చేసి మీకు అమ్మితే మీరు గజాల చొప్పున కొనుక్కుని మొక్కలు పెడుతున్నారండి ఏంటంటే, నేల తల్లి విలువ వాళ్ళకి తెలియకపోవటం వల్ల, లేదా వాళ్ళ అవసరాల వల్ల, లేదా కమర్షియల్ ఎలిమెంట్స్ అంటే పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, వాళ్ళ బతుకులకి అమ్మేసుకుని ఆ ఆ నేల ఇంపార్టెన్స్ నాకు తెలుసు కనుక ఇంకా ఎక్కువ, అంటే ఇప్పటికే ఎక్కువ సిమెంట్ తోటి కన్స్ట్రక్షన్ చేశానేమో అని ఫీల్ అవుతుంటాను. బట్ I'm happy, ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఎక్కువ ప్లేస్ కేటాయించారన్నారు కదా, ఎస్ ఇంకా ఎక్కువ కేటాయిస్తే బాగుండేది. అందుకే ఇవన్నీటికి టైం దొరకట్లా. సరే కొంతమంది అప్పుడైనా వారానికి ఒకళ్ళు ఇద్దరినో నేను అంటే ఎక్కువ బలం పనులు చేయలేను కనుక ఆ పనికి పెట్టుకుంటాం. క్లీన్ చేయడానికి ఇద్దరు మెయిడ్స్ ఉంటారు. బట్ మో మోస్ట్లీ నేనే నేను మా మిస్సెస్ ఎక్కువ స్పెండ్ చేస్తుంటాం.
And this is the best place for our retirement. ఎందుకంటే రిటైర్మెంట్లో ఏంటి అని అనుకుంటాం కదా, ప్రకృతి అంటే భగవంతుడు. పూలని, చెట్లని, మొక్కల్ని మనం సంరక్షించుకుంటున్నాం. వాటి అంటే మన కోసం, మన స్వార్థం కోసం అంటే అది డైరెక్ట్గా భగవంతుడికి మనం సేవ చేసుకున్నట్టే. ఎందుకంటే ఎంత కాదన్నా ఐదారు మొక్కలు పెట్టినా కూడా మనకి కాకుండా ఇంకో మూడు నాలుగు ఫ్యామిలీస్కి కావాల్సిన కూరలు ఇస్తుంటాయి, పూలు ఇస్తుంటాయి. అవి నేను మిగతా వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ వద్దన్నా షేర్ చేసుకోవాల్సిన పరిస్థితి భగవంతుడు, ప్రకృతి మనకి ఇస్తారు. మనం పారేయటం కంటే పక్కవాడికి ఎవరికైనా ఇస్తే బాగుంటుంది కదా అనుకుంటాం. అంచేత మనలో షేర్ చేసుకునే భావనని కూడా ఈ ప్రకృతి సేద్యం, మొక్కలు, చెట్లు మనకి అలవాటు చేస్తాయి. సో షేరింగ్ అనేది, sharing is nothing but caring అంటారు. సో ఆ కేర్ని షేర్ని చేసుకోవటం కూడా మనకి మొక్కలు నేర్పుతాయి. సో ఇందాక చెప్పినట్టుగా గ్రీన్ థెరపీ, మీకు ఎంత టెన్షన్ ఉన్నా, బా ఆఫీస్లో బాస్ మిమ్మల్ని తిట్టినా, ఇంట్లో ఇబ్బందులన్నా, పిల్లలన్నా, పేరెంట్స్ అన్నా, హాయిగా మొక్క తోటలోకి వెళ్ళి మొక్క దగ్గరికి వెళ్ళండి, ఆ మొక్కతో మాట్లాడండి, మొక్కతో మీ కష్టాలు చెప్పుకోండి. అరే it's gone, just vanish అంటారే, అలాగా దాన్ని గ్రీన్ థెరపీ అని మనం పేరు పెట్టుకున్నాం. మీరు అన్నట్టుగా విత్తనం పెట్టిన తర్వాత చిన్న సీడ్లింగ్ అయ్యి కొంత మొక్క అయ్యి టమాటాలు కానీ వంకాయలు చిన్న ఫ్లవర్ వస్తుంది. ఆ ఫ్లవర్ చూస్తూ ఉంటే ఎంత అందంగా ఉంటున్నాం. బీర పువ్వు కానీ, సొర పువ్వు కానీ, తర్వాతనేమో వంగ పువ్వు, టమాటా పూలను చూడండి, ఆ పూలు అంత ఉంటాయి. అది పూలు పువ్వు చిన్న పిందె అవుతుంది, తర్వాత కొంచెం పెద్దగా అవుతుంది, పక్ పర్ఫెక్ట్గా పక్వానికి వస్తుంది. ఈ ఆనందం ఏముంది, పాతిక రూపాయలు లేదా పదిహేను రూపాయలు పెడితే ఒక కిలో టమాటాలు వస్తాయి కదా, కిలో వంకాయలు వస్తాయి కదా అని అడిగే వాళ్ళకి సమాధానం లేదు. ఎన్ని కోట్లు పెడితే, ఎన్ని లక్షలు పెడితే ఆ రెండు వంకాయలు, రెండు టమాటాలు, రెండు బీరకాయల ఆనందం వస్తుంది చెప్పండి. అది ఆనందం. గ్రీన్ థెరపీ అని మనం అనుకుంటున్నాం కదా, let us discuss about that. ఇవాళ కొన్ని టమాటాల హార్వెస్ట్ అంటే మన రామ్ బగీచాలో పండిన అద్భుతమైన టమాటాలని మనం ఇవాళ తెంపుకుని భగవంతుడికి నైవేద్యం పెట్టుకుని ఆ తర్వాత మనం ఆరగిద్దాం. Okay, please come with me.
ఇవాళ ఈ టమాటాలని హార్వెస్ట్ చేసిన తర్వాత ఎన్ని రకాలు చేసుకోవచ్చు. టమాటా కూర చేస్తారు, టమాటా పచ్చడి చేస్తారు, టమాటా కెచప్ కూడా చేస్తారు, then టమాటా చారు చేస్తారు, టమాటా పప్పు చేసి ఊరి మిరపకాయలు నంచుకుంటారు. Then ఇంకేం చేస్తారబ్బా, నిలవ పచ్చడి కూడా చేస్తారు అనుకుంటే టమాటా అవుతుంది కదా. ఎస్, అది పెద్దవాళ్ళకి కాదు కానీ మా అమ్మ చేసే చిన్నప్పుడు. ఇది కులిపోయింది అయితే కొన్ని ముక్కలు ఈ సగం దాకా కట్ చేసి మనం we can use for it in fact. Okay, టమాటా మీద ఎవరైనా పద్యం రాస్తే బాగుంటుంది. జొన్న విత్తులు గారిని అడగాలి, పద్యం బ్రహ్మాండంగా రాస్తాడు ఆయన. Yes, check it out. ఇప్పుడు కిలో పాతిక రూపాయలు, పది రూపాయలు, వంద రూపాయలు, యాభై రూపాయలు, what ever maybe. But ఈ ఒక్క టమాటాకి విత్తనం వేసి నారు పెంచి పువ్వు పూసి అది కాయలు ఇలా తెంపుకుంటుంటే ఒక ఒక్కో టమాటాకి వంద రూపాయలు ఇచ్చినా తక్కువే అనిపిస్తుంది. What is about it? So ఇంకా మనకి బోల్డ్ ఉంది కదా టమాటాలు. ఎస్, I have to. ఎక్కడున్నావయ్యా ఉందా అమ్మ. ఇక అప్పుడప్పుడు ఈ చిన్నవి వెళ్ళిపోతుంది మధ్యలో బోల్డ్ అన్ని అనుకున్నాం ప్రజల్ని ఎడ్యుకేట్ చేద్దామని. ఎట్లా చేస్తే అరవై ఏళ్ళ పైపడ్డ వాళ్ళు అంటే one foot in the grave ఉన్న అలాంటి వాళ్ళు అప్పుడు కదా సమాజం గురించి ఆలోచించాలి. కాకపోతే సమాజం ఇమీడియట్గా రియాక్ట్ కాలేదని మేము బెంగెట్టుకుంటాం కదా. వస్తారు మెల్లిమెల్లిగా. ఓకే, then ఇంకొంచెం దూరంగా ఉన్నా కూడా ఇవి బెస్ట్ ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేస్తే బాగుంటుంది. ఓకే రైట్. తోటలో వస్తే పాటలు కూడా వస్తాయా? తోటలో నారాజు లలిలలారిరిరో ఎక్కడ ఉన్నావమ్మా ఓ టమాట తల్లి, ఎక్కడ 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 అలా దాక్కుంటుంటాయి కొన్ని కొన్ని, మనం ఎత్తుక్కోవాలి. ఎందుకంటే దోబుచ్చులు ఆడుతుంటాయి కదా అవి మన చేత. అందుకని ఆ దోబుచ్చులు ఆపేసి ప్లీజ్ కమ్ విత్ మీ అని అయ్యో అక్కడ నేను చూద్దాం. ఐదో క్లాస్ నుంచి నాటకాలు నాటకాలు వేయటం, బాలానంద సంఘం, రేడియో స్టేషన్కి వెళ్ళటం, తర్వాతనేమో యువవాణి, తర్వాత రేడియో నాటకాలు వేయటం, రేడియోలో కదంబ కార్యక్రమం, తర్వాత అనౌన్సర్గా చేయటం, తర్వాత నాటకాలు, స్కూల్ నాటకాలు, తర్వాత పరిషత్ నాటకాలు వేయటం, తర్వాత అల్లావజ్జుల సుందరం సుందరం ఎర్రనేని చంద్రమౌళి, రాళ్లపల్లి, తనికెళ్ళ భరణి వీళ్ళందరి సాహచర్యం గురుత్వంలో బోల్డన్ని నాటకాలు వేయటం, ఆ తర్వాత రేడియో ప్రదర్శనలు, then టీవీలు, తర్వాత సినిమాలు, వీటన్నిటితో పాటు లాయర్గా వృత్తి, ఓ రెండు వందల క్రిమినల్ కే మర్డర్ కేసులు ఓ పాతికేళ్ల పాటు చేయటం, ఆ తర్వాత ఫ్యామిలీ మ్యాటర్స్లో స్పెషలైజ్ చేయటం, తర్వాత రాజకీయాల్లోకి వస్తే ఏదైనా చేయగలమా అని రాజకీయాల్లోకి వెళ్ళటం, ఇవన్నీ జరిగింది. ఫైనల్గా నువ్వు ఒక మాట అన్నావు నాకు, సరే మొత్తానికి ఇదన్నీ చూస్తుంటే <clears throat> మీరు ఒక రైతుగా మారిపోయినట్టుంది అని అన్నాడు. ఆ మాట చూసి నాకు ఇవాళ ఆకలి, ఇందాక దాకా ఆకలేసేది ఇప్పుడు కడుపు నిండిపోయింది. ఎందుకంటే రైతుగా మారిపోయారన్న పదం ఒక ఆస్కార్ కంటే గొప్ప అవార్డు అని నేను ఫీల్ అవుతున్నాను. రైతుగా మారటం అంటే నేల తల్లికి సేవ చేయటం. Great, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.